శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు జీవన పోరాటం అనే కథతో మీ ముందుకు వస్తున్నాను. మనిషి పుట్టిన దగ్గర నుంచి కాలగర్భంలో కలిసే వరకు చేసే పోరాటం గురించి వ్రాసిన కథ. మరి వినండి. జీవన పోరాటం కథ, రచన, పఠనం విజయలక్ష్మి. మగబిడ్డ పుట్టాడు, కానీ బాబుని ఇంక్యుబేటర్లో పెట్టాలి అంది డాక్టర్. మగబిడ్డ పుట్టాడని చెప్పిన వెంటనే నవ్వుతూ సంతోషంగా ముందుకు వచ్చారు అందరూ. ఆవిడ ఇంక్యుబేటర్లో పెట్టాలనేసరికి అందరి ముఖాలు ఆందోళనతో వాడిపోయాయి. డాక్టర్, ఏమైంది అన్నారు ముక్త కంఠంతో. బేబీ బరువు 1.5 కేజీన్నర కూడా లేదు. ఒక 20 రోజుల నుంచి నెల రోజుల వరకు లోపలే ఉంచాలి. అన్నీ మేం చూసుకుంటాం అంది డాక్టర్. పర్వాలేదు కదా డాక్టర్ అంటూ ఆందోళన పడిపోతున్నాడు పసిబిడ్డ తండ్రి. పర్వాలేదు, కానీ ఖచ్చితంగా హాస్పిటల్లో ఉంచాలి అని చెప్పింది డాక్టర్. మొదటి కాన్పు, పిల్ల ఏమన్నా సరిగా తింటేనా, తినకపోతే ఇలాగే ఉంటుంది అంటూ మూతి ముడిచింది పసిబిడ్డ నాయనమ్మ. ఏం చేస్తాం, ఆ పిల్ల అంతకంటే తినలేమంటే. ఏమో బాబు, నాకు తిన్న మంచినీళ్ళ చుక్క కూడా ఇమిడేది కాదు. అయినా నా కూతురు పనసపండులా 3 కేజీలు దాటి పుట్టింది అంది పసిబిడ్డ అమ్మమ్మ. ఆగండి మీరు, ఆ రోజులు ఈ రోజులు ఒకటి కాదు. డాక్టర్ గారు, మీరు ఎలా రక్షిస్తారో నా బిడ్డని కాపాడి మా చేతుల్లో పెట్టాలి, ఎంతైనా పర్వాలేదు అన్నాడు బాబు తండ్రి భయంతో ఆయాసపడుతూ. సరేనంది డాక్టర్. రోజుకో 10 టెస్టులు చేస్తున్నారు పసికందికి. ఆ టెస్ట్ ఈ టెస్ట్ అంటూ వేలకు వేలు పోతున్నాయి. పసిబిడ్డ అమ్మమ్మ తల్లికి ఈ విషయం తెలిసింది. ముసలావిడ ఆఘ మేఘాల మీద ఆసుపత్రికి వచ్చేసింది. ఏమి సావిత్రి, పెద్దదానివయ్యావు, 50 ఏళ్ళొచ్చాయి, ఆ మాత్రం తెలియద్దు? ఆసుపత్రిలో పెట్టుకుని కూర్చోనక్కర్లేదు. నువ్వు ఎంత పుట్టాననుకుంటున్నావు? అయినా తూకాలు కొలతలు అప్పుడు లేవు. హాయిగా ఇంట్లో మంత్రసానం వచ్చి పురుడు పోసేది. చిన్న రబ్బరు బొమ్మంత పుట్టావు. నిన్ను చేతుల్లోకి తీసుకోవడానికే భయం వేసేది. అమ్మమ్మ నిన్ను ఎంత గొప్పగా పెంచిందో తెలుసా? ఆసుపత్రిలో ఏదో ఆసుపత్ర పాడా ఏదో ఆయుర్దాయం ఉంటే వాళ్లే బతుకుతారనేవారు పెద్దవాళ్ళు. అమ్మమ్మ నీకు మెంతులు, జీలకర్ర, వాము ఇవన్నీ వేయించి పొడి చేసి వస్త్రతాళితం చేసి కరక్కాయతో చనుబాలల్లో కలిపి పట్టేది. చూడు, ఇక రోజు రోజుకే అలా బంతిలా తయారయ్యావు. ఒక్కొక్కసారి నిన్ను చూస్తే ఆ పిల్లవేనా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కథలు లేకుండా తయారయ్యావు అంది. అవునమ్మా, రోజులు మారాయి. ఆ రోజుల్లో మీరు తిన్న తిండి, మేం తిన్న తిండి ఇప్పుడు ఎక్కడ తింటున్నారు పిల్లలు? ఎంతసేపు ఉద్యోగాల పేరుతో ఉసూరుమంటున్నారు. బిడ్డ నేల మీద పడిందంటే చాలు జీవన పోరాటం మొదలైపోతోంది. ఆ పసివెధవకి ముక్కులో గొట్టాలు పెట్టి ఆ వేడి బాక్సులో పెట్టేస్తే ఆ బిడ్డ తల్లి స్పర్శ కోసం తప్పించిపోదు. ఏమక్కర్లేదు, ఆ బిడ్డను నా చేతికి ఇవ్వండి, నేను బరువు పెరిగేలా చేస్తాను అంది సీరియస్గా.
అత్తయ్య గారు, ఎప్పుడో ఏదో జరిగాయని ఇప్పుడు అలా చేయడానికి వీల్లేదు. మా మనవడిని ఆసుపత్రిలో ఉంచవలసిందే అంది మొహమాటం లేకుండా చెప్పేసింది పసిబిడ్డ నాయనమ్మ. మూతి తిప్పుకుంటూ మూలకు పోయి నిల్చుంది ముసలావిడ. మొత్తానికి పసిబిడ్డ నెల రోజులకు తల్లి ఒడిలోకి చేరాడు. ఒక ప్రక్క పథ్యంగోల, సొంటిపొడి వేసి బాలింతకు పథ్యం పెట్టాలి అని పెద్దావిడంటే అలాగేం కాదు, డాక్టర్ అన్ని కూరలు పెట్టాలంది అంటుంది బేబీ నాయనమ్మ. బాబోయ్ నేనేమీ తినను, కాస్త బిర్యానీ చేయండి చాలు అంటోంది బాలింతరాలు. ఎలాగైతేనే 2 నెలలు పూర్తి చేసుకుని 3వ నెలలోకి వచ్చాడు బాబు. అంతే, తల్లి బిడ్డను వదిలి ఉద్యోగానికి బయలుదేరేసింది. కేర్ కేర్మని తల్లి పాల కోసం తప్పించిపోతున్న బిడ్డకి పాల సీసా అందించింది అమ్మమ్మ. అవి తాగలేక ఆకలికి ఆగలేక పసిబిడ్డ పడే బాధ చూసిన ముసలావిడికి ఒళ్ళు మండిపోతోంది. నిండా 3 నెలలు అవ్వలేదు, ఉద్యోగం కోసం బయలుదేరేసింది. ఇలాంటి వాళ్ళు బిడ్డలను కనకూడదు అంటూ ముసలావిడ సాగదీస్తోంది. బిడ్డ అమ్మమ్మకి ఏం చెప్పాలో అర్థం అవటం లేదు. ఇప్పుడు ఉద్యోగం లేకపోతే పెళ్ళిళ్ళు అవ్వడానికి కష్టమమ్మా, ఇద్దరు సంపాదన కావాలంటున్నారు, అందుకే కదా చదివించాం. నాకు మాత్రం ఇష్టమా? పిల్ల ఎంత హైరానా పడిపోతుందో. ఏమన్నా అంటే అదే తిరగబడుతుంది. నాకెందుకు నీకెందుకు, మాట్లాడకుండా బారసాల చేసి అత్తారింటికి పంపేయడమే, వాళ్ళ బాధ ఏదో వాళ్లే పడతారు అంది చంటిబిడ్డ అమ్మమ్మ. బాలసార చేసి అత్తింటికి పంపి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుందాం అనుకున్నారు. అత్తయ్య మావయ్య మీరు మాతో వస్తే బాబును చూడొచ్చు అంది నిఖిత. మాకెలా కుదురుతుంది, మీ మావయ్య గారు ఉద్యోగం ఎవరు చేస్తారు అంది అత్తగారు. అత్తయ్య గారు, అందుకే నేను బిడ్డను కనని అని స్పష్టంగా చెప్పాను. కనే వరకు అందరూ కొట్టుకుపోయారు. మావయ్య గారిని ఏ మెడికల్ లీవో పెట్టి రమ్మనండి అంది నిఖిత. మీ నాన్నగారిని సెలవు పెట్టి మీ అమ్మగారిని మీ నాన్నగారిని రమ్మనమ్మా, నాకైతే ఓపిక లేదు అని తెగేసి చెప్పేసింది అత్తగారు. మీకు లేని ఓపిక మా అమ్మకు మాత్రం ఉంటుందా అంది ఉక్రోషంగా నిఖిత. నిఖిత, నువ్వు 2 నెలలు సెలవు పెట్టి తర్వాత చూద్దాం అన్నాడు ఋత్విక్. ఆ తర్వాత ఏం చేస్తారు అంది కోపంగా నిఖిత. ఏం చేస్తాం, ఆయాని పెడదాం అన్నాడు ఋత్విక్. ఆఖరుకు 2 నెలల వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవడానికి ఒప్పించుకుంది నిఖిత. బాబు ఏడుస్తున్నప్పుడే మీటింగ్లో జాయిన్ అవ్వాల్సి రావడంతో ఇది కూడా కుదరదు. ఋత్విక్, ఎవరో ఒకరు ఉండక తప్పదు అంది సీరియస్గా నిఖిత. మీ అమ్మగారు రారు, మా అమ్మ రాదు. పోనీ కొన్ని రోజులు నువ్వు ఉద్యోగం మానే, బాబు పెద్దయ్యాక మళ్ళీ జాయిన్ అవుదుగాని అన్నాడు ఋత్విక్. ఏంటి నేను ఉద్యోగం మానేయాలా? నేను ఇంత చదువు చదువుకున్నది ఇంట్లో కూర్చోవడానికి కాదు అంది కోపంగా. నువ్వు మానేసి బేబీని చూడు అంది. నేనా అన్నాడు ఆశ్చర్యంగా. అవును, ఏ 9 నెలలు కడుపులో మోసి ఆపరేషన్ బాధ అనుభవించి బిడ్డను కన్నాను, నువ్వు ఆ మాత్రం పెంచలేవు అంది కోపంగా. అదేంటి నిఖిత, తల్లి చేసినట్లు నేనేం చేయగలను, నాకేం తెలుస్తుంది అన్నాడు అనునయంగా ఋత్విక్.
నేను నీతో సమానంగా ఉద్యోగం చేయడం లేదు. అలాగే ఇదీను, ఇద్దరం చెరిసగం చూడవలసిందే. ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు. తెల్లవారుజాం వరకు వాడు ఒకటే ఏడుపు. నువ్వు దర్జాగా ముసుగుతని పడుకున్నావు. నేను అందుకే ఈ బాదరబంది పడను, నాకు వద్దు అని చెప్పాను. నీ వైపు వాళ్ళు నా వైపు వాళ్ళు కనే వరకు చంపుకు తిన్నారు అంటూ కస్సుబుస్సుమంటోంది నిఖిత. ఋత్విక్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావటం లేదు. పిల్లలు కావాలని ప్రతి మనిషికి ఉంటుంది. పుట్టని వాళ్ళు పుట్టలేదని బాధపడతారు. పుట్టిన ఈ పసుకందని చూడడం ఎలాగో పోనీ సెలవు పెట్టి కొద్ది రోజులు తాను చూద్దామన్నా వాడిని 9 నెలలు కడుపులో మోసి ఆపరేషన్ బాధ అనుభవించి బిడ్డను కన్నాను. నువ్వు ఆ మాత్రం పెంచలేవు అంది కోపంగా. అదేంటి నిఖిత, తల్లి చేసినట్లు నేనేం చేయగలను, నాకేం తెలుస్తుంది అన్నాడు అనునయంగా ఋత్విక్. నేను నీతో సమానంగా ఉద్యోగం చేయడం లేదు. అలాగే ఇదీను, ఇద్దరం చెరిసగం చూడవలసిందే. ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు. తెల్లవారుజాం వరకు వాడు ఒకటే ఏడుపు. నువ్వు దర్జాగా ముసుగుతని పడుకున్నావు. నేను అందుకే ఈ బాదరబంది పడను, నాకు వద్దు అని చెప్పాను. నీ వైపు వాళ్ళు నా వైపు వాళ్ళు కనే వరకు చంపుకు తిన్నారు అంటూ కస్సుబుస్సుమంటోంది నిఖిత. ఋత్విక్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావటం లేదు. పిల్లలు కావాలని ప్రతి మనిషికి ఉంటుంది. పుట్టని వాళ్ళు పుట్టలేదని బాధపడతారు. పుట్టిన ఈ పసుకందని చూడడం ఎలాగో పోనీ సెలవు పెట్టి కొద్ది రోజులు తాను చూద్దామన్నా వాడిని సముదాయించడం తన వల్ల కాదు. వాడికి ఎందుకు ఏడుస్తాడో, ఎలా చూసుకోవాలో, వాడికి ఆకలికి ఏడుస్తున్నాడో, ఏ కడుపు నొప్పితో ఏడుస్తున్నాడో కూడా తనకు తెలియదు. అయినా తప్పదు. నిఖిత ముందే చెప్పింది, ఇప్పుడు పిల్లల్ని కంటే కెరీర్ పాడవుతుంది అని. కానీ ఆమెకి 30 దాటాయి, తనకు 35 వరకు వచ్చాయి. మరి వయసులో కనాలి కదా అని అటువాళ్ళు ఇటువాళ్ళు కంగారు పడ్డారు. ఋత్విక్కి కూడా పిల్లలంటే చాలా ఇష్టం. అందుకే తను కూడా వాళ్లతో వంత పాడాడు. కానీ ఇంత సమస్యగా అవుతుందనుకోలేదు. బాబు పుట్టడంతోటే జీవన పోరాటం మొదలైంది. ఏదో తల్లి ఒడిని చేరాడనుకుంటే తల్లిదండ్రులకి వాడిని ఎవరు సాకాలా అని గొడవలు మొదలయ్యాయి. బాబు అంటే నిఖితకి ఇష్టమే కానీ తన కెరీర్ పోవడాన్ని ఎంత మాత్రం అంగీకరించదు. ఏమన్నా అంటే నువ్వే ఉద్యోగం మానే అంటుంది. అప్పుడు తన జీతం మీదే బ్రతకాలి, కుదరదు. ఈఎంఐలున్నాయి. ఇద్దరూ ఉద్యోగాలు కదా అని పెద్ద ఇల్లు కొనేశారు. ఫర్నిచర్ అని, కార్ అని ఇవన్నీ ఈఎంఐలు కట్టాలంటే ఇద్దరు సంపాదన ఉండవలసిందే. ఈ గొడవలన్నీ విన్న నిఖిత అమ్మమ్మంది, నిఖిత, భర్త సంపాదించిన దాంతో సరిపెట్టుకుని ఇల్లు చెక్కదిద్దుకుని అలసి వచ్చిన భర్తని పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పట్టున ఉండొచ్చు కదమ్మా. ఎంత ఉంటే సంతృప్తి అవుతుంది చెప్పు. ఉన్న దాంట్లో సర్దుకుని బ్రతకొచ్చు కదే. మీరిద్దరూ ఏం సంతోషంగా ఉన్నారు చెప్పు అంది అనునయిస్తూ. అమ్మమ్మ, ఇంట్లో అంట్లు తోముకోవడానికి వండి పెట్టడానికి నాకేం కర్మ, నేను కష్టపడి చదువుకున్నాను అంది కోపంగా. చదివావు కాదనడం లేదు, కానీ మానసికంగా శారీరకంగా నువ్వు ఏం సుఖంగా ఉన్నావు చెప్పు. ఈ పసివాడికి తల్లిపాలు లేకపోవడం వలన వాడికే కాదమ్మా, నీకు అనారోగ్యమే కదా తల్లి. ఇల్లు చక్కదిద్దుకోవడం కంటే పెద్ద ఉద్యోగం ఏముంటుంది? నా మాట విని బాబు పెద్ద స్కూల్కి వెళ్లే వరకు నువ్వు ఉద్యోగం వదిలేయవే అంది అమ్మమ్మ.
అమ్మమ్మ, అలా అక్కర్లేని కబుర్లు చెప్పకపోతే నా బాబుని చూడడానికి వచ్చి మా ఇంట్లో ఉండొచ్చు కదా అంది ఆశగా చూస్తూ. మరి నా పెంపకం నీకు నచ్చదు కదే. ఈ నవతరం పిల్లల్ని మాకు నచ్చినట్లు పెంచడానికి లేదు, మీకు నచ్చినట్లు పెంచాలంటే నా వల్ల కాదు. ఇది ఏం పాపము, పుట్టిన దగ్గర నుంచి జీవన పోరాటమే ఇప్పుడు పిల్లలకి. హాస్టల్ బ్రతుకులు, ఒంటరి జీవితాలు. ఏముంది, ఒక్క 3 ఏళ్లు కష్టపడి పెంచితే వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు కదా అంది నిఖిత. కొంచెం పెద్దయ్యాక హాస్టల్లో వేసేయచ్చు. మనం స్నానం చేయించి స్కూల్కి పంపిస్తే చాలు. పాలు, టిఫిను, భోజనం అన్నీ చూసుకునే స్కూళ్ళు కూడా ఉన్నాయి. ఆ తర్వాత అంది నిఖిత అమ్మమ్మ. ఆ తర్వాత ఏముంది, వాడు చదువంతా అయ్యే వరకు హాస్టల్లో ఉంటాడు. వాడి భవిష్యత్ బాగుండాలంటే మీ ఇద్దరం కష్టపడి పని చేయాలి. ఆ తర్వాత అంది నిఖిత అమ్మమ్మ. తర్వాత ఏముంటుంది, హాయిగా ఉద్యోగం చేసుకుని వాడి బ్రతుకు వాడు హాయిగా బ్రతుకుతాడు అంది గొప్పగా. బాగుంది, ఇక వాడికి తల్లిదండ్రులు అక్కర్లేదు, వాడి బాగోగులు మీకు అక్కర్లేదు. ఈ పెంపకాల వల్లనే పిల్లలు చిన్న వయసులోనే ఎన్నో దురభ్యాసాలకు లోనవుతున్నారు. వాడు ఎప్పుడు వచ్చాడో, ఎప్పుడు వెళ్ళాడో, తిన్నాడో లేదో కూడా తెలియదు. డబ్బు కట్టేశాం, వాడే చదువుకుంటాడు అనే ధోరణి పెరిగిపోయింది. భూమి మీద పడిన నుంచి ఈ నవజాత శిశువులకి తిప్పలు తప్పవు. 3 ఏళ్లు వచ్చిన దగ్గర నుంచి స్కూలు, కాలేజ్, హాస్టల్ జీవితాలు, చదువు అయ్యాక ఉద్యోగాల వేట, చదువుల పోటీ, ఉద్యోగాల పోటీ, పెళ్లి సంబంధాలకు పోటీ, ఉద్యోగాలు అయ్యాక రాత్రి పగలు కష్టపడుతూ ఎప్పుడు ఇక జీవితాలకి సుఖం, శాంతి. ఇక నేల కొరిగేకేనేమో. అవును, ఇదే నవజీవన పోరాటం. కథ సమాప్తం. ఈ కథను ఎవరిని ఉద్దేశించి వ్రాసినది కాదు. ప్రస్తుత జీవన విధానం గురించి, ఇప్పటి పిల్లల యాంత్రిక జీవితాన్ని చూసి మనస్తాపం చెంది నా మదిలో మెదిలిన కథ మాత్రమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో నాకు తెలియచేసి నన్ను ముందుకు నడిపించాలని మనవి. మరలా రేపు కలుద్దాం. ధన్యవాదములతో ఆకొండి విజయలక్ష్మి.